హాయ్ హలో అండి, welcome to దేవకీనందన. ఈ కార్తీక మాసం విశేషం ఏంటంటే, కార్తీక మాసంలో శివుడిని విష్ణువుని సమాంతరంగా పూజిస్తారు. శివుని విష్ణువుని పూజించడం విశేషం. ఉత్తరాయణంలో మాఘమాసానికి ఎంతైతే విశిష్టత ఉందో, దక్షిణాయనంలో కార్తీక మాసానికి కూడా అంతే విశిష్టత ఉంది. ఈ కార్తీక మాసంలో హరిహరులకు ఎంతో ప్రీతికరం అన్నమాట. ఇది శివాలయంలోకి వెళ్ళినప్పుడు హరిని తలుచుకోవటం, విష్ణాలయంలోకి వెళ్ళినప్పుడు శివుడిని తలుచుకోవటం కూడా ప్రత్యేకత అంట. ఈ మాసంలో దీపారాధన, ఉపవాసం, నదీ స్నానం, ఉసిరికాయ దానం, ఉసిరి చెట్టు కింద భోజనం అంటే వనభోజనాలు అన్నమాట. తులసి పూజ చేయటం ఎంతో విశిష్టమైంది. ఇలా ఒత్తులు కూడా మనం 365 ఒత్తులు కూడా చేస్తాం కదా. 365 అంటే ఎప్పుడన్నా మనకి మర్చిపోయిన రోజుని అట్లా పెట్టుకుని 365 ఒత్తులు సోమవారం ఉపవాసం ఉండి సాయంత్రానికి వెలిగించుకుంటాము. ఈ దీపారాధన అనేది మనం తెలిసి తెలియక కూడా ఎవరైనా భక్తి లేని వాళ్ళు కూడా ఒక దీపం అనేది పెడితే చాలంట కార్తీక మాసంలో. చాలా అంటే డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను చదవటం జరిగింది. ఇవన్నీ నాకైతే తెలియదు అంత బాగా, నేను చూసి చదివి నోట్ చేసుకుని చెప్తున్నాను. దయచేసి ఏదైనా తప్పుగా ఉంటే కనుక ఎక్స్క్యూజ్ చేయండి నన్ను. ఈ దీపారాధన మాత్రం చాలా విశిష్టమైనది అంట. ఎవరైనా సరే కార్తీక మాసం, ధనుర్మాసం చేసుకోవటానికి ట్రై చేయండి. శివకేశవులిద్దరికీ ఎంతో ప్రీతి పాత్రమైనది అనమాట. శివుడు ఆజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు కదా, అలా శివయ్యని తలుచుకుంటేనే మనకి ఏదైనా కూడా శివయ్య వలనే అవుతుంది ఏదైనా కూడా. హరిహరాదులు ఇద్దరికీ కూడా చాలా మంచిది ఈ మాసం. ఇలా దీపాలని వెలిగించిన తర్వాత, ముగ్గులు వేసిన తర్వాత నేను వీడియో చేశాను కదా, ఇలా దీపాలు వెలిగించిన తర్వాత కూడా మొత్తం అంతా కూడా ఇట్లా వీడియో తీయటం జరిగింది. ఒక్కొక్క ఈ ఒక్కడ ప్రమిదలో 1000 ఒత్తులు ఉన్నాయన్నమాట. ఇవన్నీ బాగా ఆయిల్లో నానబెట్టేసి ఇట్లా ముగ్గు కింద పువ్వులు పెట్టేసి ఆ పైన ఈ ప్రమిద పెట్టడం జరిగింది. చూడటానికైతే రెండు కళ్ళు చాలలేదు, చాలా బాగుంది. ఈ మాసం అంతా కూడా తెల్లవారుజామున లెగిసి 4 గంటలకి అట్లా లెగిసి దీపం పెట్టుకుని తులసమ్మ దగ్గర దీపం పెట్టి ఉపవాసాలు, వ్రతాలు, దీపాలు, వనభోజనాలు, ఉసిరి చెట్టు పూజలు, తులసి పూజలు, చాలా బిజీగా ఉంటారు అందరూ. కార్తీక మాసం ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నేనైతే మార్నింగ్ పొద్దున్నే లేచి పూజ అయితే చేసుకుంటున్నాను, గుడికి వెళ్ళి వస్తున్నాను. Thank you so much మీ అందరికీ. వీడియో ఓపికగా చూస్తున్నారు, చూసే వాళ్ళందరికీ కూడా చాలా thank you. మహాశివుని ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా, మీకు మీ కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Thank you.